అందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ సెట్టింగ్ అంతా చూస్తున్నారు కదా, క్రిస్మస్ని పురస్కరించుకుని పశువుల పాకని వేశారు ఇక్కడ. ఈ పశువుల పాకలో యేసుక్రీస్తు ప్రభువారు అప్పుడు పుట్టినప్పుడు ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడ అలంకరణ చేశారు చూడండి. ఓ పక్కన దూతలు కనిపిస్తున్నారు. ఈ విద్యుత్ కాంతులు ఇవి చూస్తుంటే ఇది నిజమైన పశువుల పాకలానే ఉంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ నిజంగా జన్మించినట్టే కనిపిస్తూ ఉంది. చూడండి, పశువులు, ఒంటెలు అవి ఉన్నాయి. ఇక్కడ పక్కన తూర్పు వైపు ఉన్న జ్ఞానులు ఉన్నారు కదండి, వాళ్ళు కనిపిస్తున్నారు. మరియ తల్లి కనిపిస్తున్నారు, జోసెఫ్ గారు కనిపిస్తున్నారు, అలాగే కాపరులు కనిపిస్తున్నారు. ఇక్కడ బాలయేసు వారు కనిపిస్తున్నారు చూడండి. చాలా బాగుంది కదండి. యేసయ్య జననము ఆ రోజు నేను బెత్లెహేంలో చూడలేకపోయాను, కానీ ఈరోజు ఇక్కడ చూస్తుంటే యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పుడు అక్కడ ఎటువంటి సిచ్యువేషన్ ఉందో ఇక్కడ కూడా అదే కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. మీరు కూడా పశువుల పాకని రెడీ చేసుకుంటారు కదా, మీ చర్చెస్ దగ్గర, మీ గృహముల దగ్గర రెడీ చేస్తారు కదా, చేయండి. ఇది ఎంతో ఆశీర్వాదకరం అండి. చాలామంది అంటారు ఇలా పెట్టకూడదు అది ఇది అని అంటారు, కానీ ఇలా పెట్టేది కూడా మనం దేవుని పుట్టుకను మనం సంతోషంగా ఉంటేనే కదండి ఇవన్నీ అరేంజ్ చేస్తాం. దేవుని పుట్టుకను మనం ఆనందిస్తున్నామని తెలియచేయడానికి మాత్రమే ఇవన్నీ అండి. అంతేగాని ఇవి పెడితే ఏదో మహాపాపం అన్నట్టు కాదండి. అంటే ప్రతి ఒక్కరూ విగ్రహాలు అది ఇది అని అంటూ ఉంటారు కదా, విగ్రహారాధన చేయకూడదనేది ప్రభువారి వాక్యమే, కానీ ఇవి మన సంతోషం కోసం అరేంజ్ చేస్తున్నాం అంతే. ఏమండి, విగ్రహారాధన చేయకూడదు అనేది నిజమే, కానీ విగ్రహారాధనకు మించినటువంటి పాపాలు మనం చేస్తున్నాం చాలామంది. తల్లిదండ్రులను గౌరవించడం లేదు, తల్లిదండ్రులను చూడట్లేదు. ఈ రోజుల్లో చాలామంది ముసలివాళ్ళు అయిపోయినటువంటి తల్లిదండ్రులకి కనీసం వాళ్ళ పోషణ కానీ, వాళ్ళ యొక్క మంచి చెడులు కానీ, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని కానీ, కనీసం వాళ్ళని దగ్గరుండి చూసుకోవడం కానీ చేయడం లేదు. అలాంటిది పాపమే కదండి. అలాగే తోటివారిని నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ప్రభువారు చెప్తున్నారు. అది కూడా చాలామంది చేయడం లేదు. అది పాపమే కదండి.
వ్యాపారం చేసేవాళ్ళు మోసం చేస్తున్నారు. అది పాపమే కదండి. పరుల సొమ్ము పాము వంటిది అంటారు. ఎదుటివాడి దగ్గర మోసం చేసి డబ్బు సంపాదిస్తున్నాం, అది కూడా పాపమే కదండి. దేవుని వాక్యాన్ని చదువుతూనే, దేవుని గుడికి వెళ్తూనే మనం చేయాల్సిన పాపములన్నీ చేసేస్తూ ఉంటాం. వినకూడనటువంటి చెడు మాటలు వింటాం, మాట్లాడకూడనటువంటి చెడు మాటలు మాట్లాడతాం, చేయకూడనటువంటి పనులన్నీ చేస్తాం. ఈరోజు మనం పొద్దున్నే లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు ఏం చేశాము, ఏది దేవుడికి ఇష్టమైంది, ఏది దేవునికి ఇష్టం కానిది అని మనం ఒక పేపర్ మీద రాసుకున్నాం అనుకోండి, రోజు మనం చేస్తున్నటువంటి తప్పులు ఏంటనేది క్లియర్గా తెలిసిపోతుంది. అవునా అండి? సో అలాంటివన్నీ మనం వదిలిపెట్టట్లేదు, కానీ చిన్న ఒక విషయాన్ని మాత్రం పట్టుకుని లాగుతున్నాం అనమాట. విగ్రహారాధన చేయకూడదని చెప్పాడు దేవుడు, సండే చర్చికి రావాలన్నాడు దేవుడు, అంతే. ఈ రెండు మాత్రమే ఎక్కువ ఫాలో అయ్యేటటువంటి క్రిస్టియన్స్ కూడా చాలామంది ఉన్నారండి. కనీసం పక్కన వాడికి సాయపడరు, చిన్న విషయంలో కూడా పాజిటివ్గా మాట్లాడరు, తల్లిదండ్రులను కానీ పెద్దవారిని కానీ గౌరవించరు. చాలామంది భార్యలు భర్తల్ని గౌరవించరు, భర్తలు భార్యలను గౌరవించరు, తాగుతారు, తిరుగుతారు, ఇష్టానుసారమైనటువంటి క్రియలు చేస్తూ ఉంటారు, ఇలా ఎన్నో చేస్తూ ఉంటారండి. కానీ అలాంటి వాటన్నిటినీ విడిచిపెట్టి అప్పుడు మీరు విగ్రహారాధన విడిచిపెడితే చాలా సంతోషం. అంతేగాని కేవలం ఒక విగ్రహాన్ని చూసి అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అని రిమైనింగ్ పనులన్నీ మనం చేసేస్తున్నాం అనుకోండి, ఏమిటండి ఉపయోగం? ఉపయోగం లేదు కదా. దేవుడు ఇంకా చాలా చెప్పాడండి, చెప్పినవన్నీ మనం ఫాలో అవ్వాలి. అప్పుడు మనం నిజమైన క్రీస్తుని ఆరాధించే వాళ్ళుగా ఎప్పటికీ కూడా నిలబడతాం అన్నమాట. ఇది కేవలం ఎవరినో ఉద్దేశించి చెప్పడం లేదండి, మామూలుగా చెప్తున్నానంతే క్యాజువల్గా.